Hyundai Verna Fluidic vehicle sir. Sedan లో వచ్చేసి మనకి లగ్జరీ వెహికల్ అని చెప్పొచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ అండి సార్, రెండు వేల పద్నాలుగు మోడల్. ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఎస్ఎక్స్ వేరియంట్ అండి. ఎస్ఎక్స్ అంటే టాప్ మోడల్ కిందకి వస్తుంది. టాప్ మోడల్లో petrol vehicle, manual transmission sir. ఇందులో మనకు అన్ని ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది మనకు చూడండి, కస్టమర్ తోటి మాట్లాడుకుంటే డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది సార్. లాంగ్ జర్నీకి అనేది చాలా చాలా అంటే చాలా బెస్ట్ వెహికల్ ఉంటుంది ఇది. ఇదైతే మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే near by four lakhs fifty thousand లేదా ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్, నాలుగు లక్షల యాభై వేలు లేదా నాలుగు లక్షల అరవై వేల బడ్జెట్ కూడా మన కస్టమర్ తోటి మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Honda City vehicle sir, year వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. హోండా సిటీలో అసలు డీజిల్ వెహికల్ షార్ట్ అనేది డీజిల్ వెహికల్ అనేది షార్టేజ్ ఉంటుందండి ఎక్కువ మార్కెట్లో. డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే డీజిల్ అనేది హోండా సిటీలో మనకు డీజిల్ అనేది మైలేజ్ ఎక్కువ ఇస్తుందండి. అరౌండ్ మనకు ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ కండిషన్ కూడా చాలా అంటే చాలా చాలా గుడ్ కండిషన్లో ఉంది సార్. ఇది వచ్చేసి మనకు ఫ్యూయల్ వచ్చేసి diesel vehicle, manual transmission with sun roof అండి. విఎక్స్ అండి. విఎక్స్లో అంటే మనకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్ మోడల్ కిందకి వస్తుంది అనమాట విఎక్స్ అంటే. ఇందులో మనకు టచ్ స్క్రీన్ కానీ, steering mounted controls, alloy wheels, A B S ఇవన్నీ ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అసలు సెడాన్లో డీజిల్ వచ్చేసి మనకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి హోండా సిటీ వెహికల్కి ఇస్తారు. ఎందుకంటే మనకి ఇది బ్రాండెడ్ వెహికల్ ఉంటుంది, మైలేజ్ అడ్వాంటేజ్ ఉంటుంది, మళ్ళీ రీసేల్ కూడా చా- చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది ఉంటుంది మార్కెట్లో. ఇది మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి నైన్ ల్యాక్స్ అని, ఎనిమిది లక్షల యాభై వేల నుండి తొమ్మిది లక్షల బడ్జెట్లో ఏ ప్రైస్ అయినా కస్టమర్ తోటి మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Skoda Rapid vehicle sir, year వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, రెండు వేల పదహైదు మోడల్. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. ఆటోమేటిక్ డీజిల్ అనేది సెడాన్లో చాలా రేర్గా ఉంటాయి, తక్కువ ఉంటాయి మార్కెట్లో. సో మన స్కోడా వెహికల్ వచ్చేసి మైలేజ్ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది, బాడీ సేఫ్టీ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్ అయినప్పటికీ కూడా మనకు డీజిల్ కాబట్టి అరౌండ్ ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకు ఆ కస్టమర్ తోటి ప్రైస్ మీద మాట్లాడుకుంటే ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అండి, ఐదు లక్షల నుండి ఐదు లక్షల యాభై వేల బడ్జెట్లో ఏ ప్రైస్ అయినా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఫైవ్ నైన్టీ అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. అప్రాక్సిమేట్గా చెప్తున్నాను, ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి. చూసారు కదండి వీడియో. సో ఇవే వెహికల్ కాకుండా మన దగ్గర వచ్చేసి sedan cars, mini S U V vehicles అంటే like Seltos vehicle, Creta vehicles, Brezza, Duster, ఇవన్నీ కార్స్ కూడా మన దగ్గర మినీ ఎస్యూవి సెగ్మెంట్స్లో అయితే కనుక మినీ ఎస్యూవి సెగ్మెంట్స్లో అవైలబుల్ ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్స్ కూడా Innova, Ertiga vehicles, Bolero vehicles, Scorpio vehicles కూడా మన దగ్గర సెవెన్ సీటర్లో కూడా అరౌండ్ ఫిఫ్టీ కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళకు జెన్యున్గా వెహికల్ పర్చేజ్ చేయాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇందులో మేము తీసిన వీడియోలో వచ్చేసి ఏదైనా వెహికల్ నచ్చిందంటే మీరు ఇమీడియట్గా వాట్సాప్లో మనకు వచ్చి స్క్రీన్ షాట్ అయినా పంపండి, లేదంటే డైరెక్ట్ కాల్ అయినా చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఇంకేంటంటే కనుక మీకు ఎవరైనా సరే జెన్యున్గా పర్చేజ్ చేయాలి, ఇదే కాకుండా మనకి ఇంకా వేరే కార్స్ కూడా ఇక్కడికి వస్తే కనుక వేరే కార్స్ కూడా చాలా కార్స్ అనేటివి అవైలబుల్ ఉంటాయండి, మీరు యాడ్లో చూడొచ్చు. సో ఎవరికైనా సరే రిక్వైర్మెంట్ ఉంటే నంబర్ వీడియోలో వచ్చేసి నంబర్ స్క్రోల్ అవుతుందండి. Myself Nageswara Reddy, my contact number is double nine five double one five two three double nine అండి. Thank you, thank you so much అండి.